దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఎన్నో జాతులు, ఆచారాల సంస్కృతి సమ్మేళనం మన భారతదేశం. నాటి నుంచి నేటి వరకు ఆ ఆచారాలు, సంస్కృతి సాంప్రదాయాలు ఫరిడవిల్లుతూనే ఉన్నాయి. ప్రస్తుతం కొన్ని ఆచార సాంప్రదాయాలు సోషల్ మీడియా, మీడియా వార్తా ప్రసారాల ద్వారా వెలుగు చూసి ప్రజలను ఔరా ఇదేమి సాంప్రదాయం అనే అవాక్కయ్యేలా చేస్తున్నాయి. మన రాష్ట్రంలో ఇలాంటి రెండు సాంప్రదాయాలు ఇటీవల వెలుగులోకి వచ్చి ప్రజలకు ఆసక్తిని కలిగించాయి. కడప జిల్లా తొండూరు మండలంలోని బూచుపల్లి వంశీయుల పెళ్లిలో ఓ వింత ఆచారం వెలుగులోకి వచ్చింది. ఈ ఆచారంలో పెళ్లి కుమారుడితో పాటు వారి వంశీయులు ప్రత్యేక పెట్టెలో ఉన్న గంగమ్మకు పూజలు నిర్వహిస్తారు. పెళ్లి కుమారుడిని ఆ పెట్టెలోని కొరడాతో కొట్టిన తర్వాత బూచుపల్లి వంశీయులంతా మూడు కొరడా దెబ్బలు తింటారు. ఈ ఆచారం వారికి పురాతన కాలం నుంచి వస్తోందని వారు చెబుతున్నారు.
అంతే ఊరికే.
ఇటీవల ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం కొలుకులలో భక్తుల శివగంగరాజు నందినిల వివాహం జరిగింది. వారి కుటుంబ ఆచారం మేరకు వధువు వరుడిగా, వరుడు వధువుగా రెడీ అయ్యారు. అలాగే ఊరేగింపుగా దైవాన్ని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఇలాంటి ఆచార వ్యవహారాలు వెలుగు చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలగక మానదు. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ల కోసం బెల్ ఐకాన్ నొక్కండి.